ఏముంది, నడుము నొప్పి ఉందా, ఇట్లా చేతులు వస్తున్నాయి, జెండు బామ్ పూసేద్దాం, లేదు జెండు బామ్ అంటే కూడా తప్పైతుంది, జస్ట్ ఏదన్నా బామ్ అప్లై చేస్తే కూడా అయిపోతుందిలే అని అనుకుంటారు. నిజంగా ఆ పెయిన్ అనేది రిలీఫ్ ఉంటుందా?
బామ్ ఎట్లా పనిచేస్తుంది అంటే బామ్లో ఇరిటెంట్ అంటాం అనమాట. బామ్లో ఏం మెడిసిన్ ఎక్కువ ఉండదు లోపల, ఇన్ఫాక్ట్ అది జస్ట్ రిలీఫ్ అంతే.
అట్ the same time ఇంకోటి ఏంటంటే ఏ టెస్ట్ ఎప్పుడు చేయించాలి, ఎలా చేయించాలి, ఇవన్నీ ఉంటాయి. అండ్ బయట కూడా ఆఫర్స్ వస్తుంటాయి చూడండి సార్, గ్రూప్ టెస్ట్లు ఇంత కలిపితే ఇంత, ఫ్యామిలీకి అయితే ఇది అని చెప్పేసి.
అంటే మనకు మైండ్ సెట్ ఎట్లా ఉంటుందంటే ఇండియన్ మైండ్ సెట్ పది రూపాయలకి ఇరవై రూపాయల సరుకు వస్తుంది అంటే ఆ ఇంకొక ఇరవై రూపాయల సరుకు అవసరం లేకపోయినా మనం కొనుక్కుంటాం అనమాట.
రిచ్ పీపుల్ డిసీజ్ అని చెప్పి ఓ పర్టికులర్ కేటగిరీ వాళ్ళకి వస్తుంది ఇది అన్నట్టు చెప్తారు. ఎందుకు ఇలా?
పెద్ద పెద్ద మర్చెంట్స్, రాజులు, రాయల్స్ తీసుకునే food that is filled with full protein. వాళ్ళకి స్కేర్సిటీ లేదు, అంత మంచిగా నాన్ వెజిటేరియన్ ఫుడ్ అనుకోండి, ఆల్కహాల్, ఇవన్నీ వాళ్ళకి మాత్రమే యాక్సెసిబుల్ ఉంటాయి. గౌట్ ఏమనే వాళ్ళంటే king of the diseases and disease of the kings.
మామూలుగా రొమటైడ్ ఆర్థరైటిస్ దాంట్లో కొంచెం ఎక్స్పెన్సివ్ మెడిసిన్స్ కూడా ఉంటాయి, కొన్ని అఫోర్డబిలిటీ అనేది ఉండకపోవచ్చు కొన్ని సందర్భాల్లో. అండ్ దీనికి ఆల్టర్నేట్స్ ఏమన్నా చెప్తారా?
T V latest model, phone latest model cost ఎక్కువ ఉంటుంది కదా.
అవును.
సేమ్ టైం మెడిసిన్స్ రీసెంట్గా వచ్చినవి ఆ టెక్నికల్గా సుపీరియర్ ఉండేవి, కాస్ట్ ఎక్కువ ఉంటాయి అనమాట. ఇన్ఫ్యాక్ట్ ఎంత మీరు బిఎండబ్ల్యూ కార్లో నా దగ్గరకు వచ్చినా కూడా ఫస్ట్ ఇచ్చే మెడిసిన్ ఒకటి ఉంటుంది, సింపుల్, అది టెన్ రూపీ ట్వంటీ రూపీస్ ఉంటుంది అనమాట.
సో రొమటైడ్ ఆర్థరైటిస్ కి అనేది ఈ పర్టికులర్ కమ్యూనిటీకి, పర్టికులర్ లొకేషన్ లో, ఇండియాలో ఉన్న లొకేషన్ కి ఏదన్నా ఇట్లా ఉందా?
సర్జరీకి వెళ్ళినప్పుడు అనస్థెటిస్ట్ చేస్తారు చెకప్. సర్జరీ ముందు ఫిట్నెస్ చెక్ చేసుకుంటారు, పిఏసి అంటాం, ప్రీ అనస్థెటిక్ చెకప్ అని. అనస్థీషియా ఇచ్చే ముందు కొన్ని వాళ్ళు చెక్ చేసుకుంటారని ఇంట్లో క్వశ్చన్ అడుగుతారు, మీరు ఏమైనా వైశ్యాసా అని అడుగుతారు.
ఓ పర్టికులర్ టైంలో జెన్యున్ ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి అనుకుంటారు పేషెంట్స్. కొంతమంది ఆ వీడియోస్ కింద డిస్క్లైమర్స్ ఇవి చదవరు. బట్ అల్టిమేట్ గా వచ్చేసేసి అక్కడ వాళ్ళకి అర్థం పర్థం లేని కూడా తీసుకొని వచ్చి ఒక్కొక్కసారి అడుగుతుంటారు కదా.
అంటే ఇప్పుడు యూట్యూబ్లో ఉండే ఇన్ఫర్మేషన్ కానీ గూగుల్లో ఉండే ఇన్ఫర్మేషన్ కానీ నేనేమంటాను, సోర్స్ చూడమంటాను నేను. ఎక్కడి నుంచి మీరు ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు ఫస్ట్ అది వెరిఫై చేసుకోండి.
Worst and the best scheme ఏదైనా ఉంది అంటే ఆరోగ్యశ్రీ. ఎందుకంటే ఒక నార్మల్ పర్సన్, ఒక బీదవాడు ఒక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి ధైర్యంగా ఆరోగ్యశ్రీ చూయించుకొని ట్రీట్మెంట్ తీసుకోగలుగుతాడు the best వేలో. అండ్ the worst ఏంటి పార్ట్ అంటే గవర్నమెంట్ హాస్పిటల్ డెవలప్ కాలేవు అని చెప్పేసి అన్నాడు.
దీని బడ్జెట్ వేరు, దాని బడ్జెట్ వేరు. హాస్పిటల్స్కి వచ్చే బడ్జెట్ అది సపరేట్, ఆరోగ్యశ్రీకి పంపించే బడ్జెట్ అది సపరేట్. సో ఇది అది కాన్ఫ్లిక్ట్ లేదు. గవర్నమెంట్లో ఆరోగ్యశ్రీ ఏందని అనుకోవచ్చు, కానీ గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా ఆరోగ్యశ్రీ ఉంది. సో ఈ కేసెస్ వెళ్తే గవర్నమెంట్ హాస్పిటల్స్లో చేస్తే గవర్నమెంట్ హాస్పిటల్కి అమౌంట్ వెళ్తుంది.
ఓకే.
ఇన్ఫాక్ట్ వాళ్ళ రెవెన్యూ పెరిగింది, గవర్నమెంట్ హాస్పిటల్ రెవెన్యూ.